హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethurajuelectronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ యొక్క ఛార్జింగ్ ట్రే సైకిల్ గురించి పూర్తిగా రివ్యూ చేయాలనుకుంటున్నాను. గత వీడియోస్లో ఈ యొక్క ట్రే సైకిల్ ఏ విధంగా పొందుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉపయోగపడతాయి అనే విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో ఈ యొక్క ట్రే సైకిల్కు ఇచ్చినటువంటి ఫీచర్స్ ఏంటి అనే విషయాన్ని ఈ యొక్క వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే ఈ యొక్క ట్రే సైకిల్ను ఏ విధంగా నడపాలి అనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం మొదటిగా ముందు భాగం నుంచి తెలుసుకుందాం. ఇవి టైర్స్ వచ్చి ట్యూబ్లెస్ టైర్లు కావు, నార్మల్ సైకిల్ టైర్లే. తర్వాత ఇక్కడ ఈ యొక్క టైర్కి కింద బ్రేక్స్ ఇచ్చాడు, ప్లాస్టిక్ బ్రేక్స్. ఓకేనా? ఈ యొక్క బ్రేక్ వైర్ వచ్చేసి మనం సీట్లో కూర్చున్నప్పుడు ఇది రైట్ సైడ్ అవుద్ది. తర్వాత ఇక్కడ ఒకటి లైట్ ఇచ్చాడు, మనం నైట్ పూట వేసుకోవడానికి. తర్వాత ఇక్కడ ఒకటి 12 వోల్ట్ సంబంధించినటువంటి మేడ్ ఇన్ ఇండియా వాళ్ళు తయారు చేసినటువంటి హారన్ ఇచ్చాడు. తర్వాత ఇక్కడ ఒకటి లాక్ సిస్టమ్ ఇచ్చాడు చూడండి, సైకిల్ కి సంబంధించినటువంటి లాక్ సిస్టమ్ ఇచ్చాడు. ఇది లాక్ అన్నమాట. అంటే తాళం మనం ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు తాళం వేసుకునే విధంగా ఇక్కడ ఒకటి లాక్ ఇచ్చాడు. తర్వాత ఈ యొక్క లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కొన్ని బటన్స్ ఇచ్చాడు. మొదటిగా మనం ఈ యొక్క బ్రేక్స్ గురించి తెలుసుకుందాం. ఈ యొక్క లెఫ్ట్ సైడ్ లో బ్రేక్ వచ్చేసి మనకు కంపెనీ వాడు వచ్చేసి డిస్క్ బ్రేక్ ఇచ్చాడు. మీకు చూపిస్తాను చూడండి. లెఫ్ట్ సైడ్ సంబంధించినటువంటి డిస్క్ బ్రేక్ మీరు గమనించవచ్చు. డిస్క్ బ్రేక్ ఇచ్చాడు చూసారా? ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. తర్వాత దీనికి హబ్ ఇచ్చాడు, మన బైక్ సంబంధించిన హబ్ అన్నమాట ఇది. ఓకేనా? తర్వాత దీనికి ఉన్నటువంటి ఫీచర్స్ ఏంటంటే ఇక్కడ మనకు ఒకటి టూల్ బాక్స్. ఎందుకంటే మనము ఎక్కడైనా బజార్కి వెళ్ళినప్పుడు స్పేర్ పార్ట్స్ లేకుంటే స్పేర్ సామాన్, కూరగాయలు లేకుంటే వగైరా వగైరా తీసుకున్నప్పుడు ఈ యొక్క బాక్స్ లో వేసుకోవడానికి మనకు స్పేస్ గా ఈ యొక్క టూల్ బాక్స్ ఇచ్చాడు. తర్వాత ఇటు సైడ్ చూసుకున్నట్లయితే ఒకటి ఇండికేటర్ ఇచ్చాడు. తర్వాత లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా ఒక ఇండికేటర్ ఇచ్చాడు. ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వ్యూ వచ్చేసి ట్రే సైకిల్ యొక్క వెనకాల భాగము. మనం ఇటు సైడ్ ఒకసారి ఈ యొక్క బటన్స్ ఏ విధంగా పనిచేస్తాయి అనే విషయాన్ని మీకు చూపిస్తాను. ఈ బటన్ వేస్తే ఈ యొక్క లైట్ ఆన్ అవుద్ది అనమాట. మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇప్పుడు ఈ బటన్ వేస్తున్నా, ఇక్కడ లైట్ పడింది, మీరు గమనించవచ్చు. తర్వాత ఈ యొక్క కింది బటన్ వచ్చేసి లెఫ్ట్ రైట్ సంబంధించినటువంటి ఇండికేటర్ అన్నమాట. ఇటు సైడ్ వస్తే లెఫ్ట్ సైడ్ సంబంధించినటువంటి ఇండికేటర్ వస్తుంది, మీకు చూపిస్తాను. లెఫ్ట్ సైడ్ సంబంధించినటువంటి ఇండికేటర్ వస్తుంది. తర్వాత ఇదే బటన్ ను రైట్ సైడ్ నొక్కినామంటే, రైట్ సైడ్ నొక్కాను, ఇప్పుడు రైట్ సైడ్ ఇండికేటర్ వస్తా ఉంది. తర్వాత ఇప్పుడు ఇదే రైట్ సైడ్ లో ఒక రెడ్ బటన్ ఉంది. ఈ రెడ్ బటన్ ఏంటంటే హారన్ అన్నమాట. మీకు వినిపిస్తుండొచ్చు. ఈ రెడ్ బటన్ వస్తే ఈ యొక్క హారన్ పనిచేస్తుంది అనమాట. ఈ విషయం మీరు గమనించండి. ఈ లెఫ్ట్ సైడ్ భాగాన ఉన్నటువంటి ఫీచర్స్ అన్ని మీకు వివరించాను. ఇప్పుడు మీకు రైట్ సైడ్ లో ఉన్నటువంటి ఫీచర్స్ మీకు తెలియజేస్తాను, చూడండి ఒకసారి. మొదటిగా ఈ యొక్క స్విచ్ వచ్చేసి ఫార్వర్డ్ రివర్స్ అనమాట. ఫార్వర్డ్ అంటే ఈ యొక్క ట్రే సైకిల్ ముందరికి వెళ్ళిపోతుంది. ఈ యొక్క బటన్ ని మళ్ళీ రివర్స్ లో ఒత్తినామంటే ఈ యొక్క ట్రే సైకిల్ వెనకాలకి వెళ్తుంది అనమాట. ఈ విషయాన్ని మీరు గమనించండి. తర్వాత దీనికి రెండు తాళం చెవులు ఇచ్చాడు. ఇది దానికి సంబంధించినటువంటి తాళం చెవు అనమాట. ఇది ఇందులో పెట్టి ఆన్ చేస్తే ఇది ఆన్ అవుద్ది. మీరు గమనించవచ్చు, ఇక్కడ ఛార్జింగ్ అనేది 5 పాయింట్లు ఉందన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసి మనకు ఎక్సెల్ టీవీఎస్ ఎక్సలేటర్ ప్రొవైడ్ చేశాడు. ఈ యొక్క సిగ్నల్స్ వచ్చేసి ఈ యొక్క గ్రీన్ కలర్ వరకు ఉంటే బ్యాటరీ ఫుల్ ఉందని అర్థం. ట్రే సైకిల్ నడపట్లేదు కాబట్టి ఛార్జింగ్ ఫుల్ అనేది చూపిస్తుంది. ఓకేనా? ఈ విషయాన్ని మీరు గమనించండి. ఛార్జింగ్ తక్కువ ఉన్నప్పుడు కూడా మూవ్ చేసినామంటే మనకు ఛార్జింగ్ ఎంత పాయింట్ ఉందని తెలిసిపోతుంది. ఇప్పుడు గమనించండి, నేను చూపిస్తాను. ఇగో 2 పాయింట్స్ తగ్గింది, గమనించారా? నేను రేజ్ చేస్తున్నాను, ఇక్కడ 2 పాయింట్స్ తగ్గింది, 1 పాయింట్ 2 పాయింట్ తగ్గింది. అయితే అంటే మూవ్ చేస్తే దానికి ఉన్నటువంటి ఛార్జింగ్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఓకేనా? తర్వాత దీనికి ఉన్నటువంటి ఫీచర్స్ ఏంటంటే మీరు గమనించవచ్చు. ఈ యొక్క రైట్ సైడ్ భాగాన హ్యాండ్ బ్రేక్ ఇచ్చాడు. ఈ యొక్క బటన్ ఇట్లా ముందరకంటే హ్యాండ్ బ్రేక్ అన్నమాట. ఓకేనా? ఇది ఇట్లా ముందరకన్నప్పుడు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క ఇనుప కడ్డీ అనేది ఈ యొక్క ట్యూబ్ కు అతుకుపోయి ఈ టైర్ ని ముందుకు పోనేదన్నమాట. ఇది హ్యాండ్ బ్రేక్ అన్నమాట. మనం ఇట్లా రిమూవ్ చేస్తే మళ్ళీ టైరు ఫ్రీ వెళ్ళిపోద్ది అనమాట. అంటే ఈ కడ్డీ అనేది వెనకాలకు వస్తుంది. ఇట్లా ముందరకంటే ఈ యొక్క కడ్డీ అనేది ముందరకు పోయి ఈ యొక్క టైర్ను ఆపేస్తుంది. ఓకేనా? తర్వాత దీని కింద కొన్ని లాక్స్ ఉంటాయి, ఇప్పుడు మీకు చూపిస్తాను అవి కూడా. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క క్లాత్ ను మనము పైన లేపినట్టయితే డిసి మోటార్ సంబంధించినటువంటి ఒక కన్వర్టర్ కనిపిస్తుంది మీకు ఇక్కడ. తర్వాత ఇక్కడ మీకు కొన్ని లాక్స్ కనిపిస్తాయి, మీకు గమనించవచ్చు. ఇక్కడ ఒక లాక్ కనిపిస్తుంది.
ఈ యొక్క లాక్ ప్రస్తుతానికి ఇప్పుడు నేను ఆన్లో పెట్టాను. ఇది ఆఫ్ అనమాట, ఇది ఆన్ అనమాట. ఓకేనా? ఈ లాక్ ఆన్లో ఉంటేనే ఈ ట్రే సైకిల్ పనిచేస్తుంది. ఈ లాక్ ఆన్ లేకపోతే ఈ ట్రే సైకిల్ పనిచేయదు అనమాట. ఓకేనా? ఈ విషయాన్ని మీరు గమనించండి. ఇది అనేది ఇట్లా పెడితే ఆఫ్ అనమాట, తర్వాత ఇట్లా ఆన్ పెడితే ఆన్ అనమాట. ఈ విషయాన్ని మీరు గమనించి ప్రత్యేకంగా. తర్వాత ఇక్కడే ఒక సాకెట్ ఇచ్చాడు, ఛార్జింగ్ సంబంధించినటువంటి సాకెట్ ఇచ్చాడు. ఇది ఛార్జింగ్ సంబంధించినటువంటి సాకెట్ అనమాట. దీని ఛార్జింగ్ గడ్డ కూడా ఎలా ఉంటదంటే అది కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇది దీని యొక్క ఛార్జింగ్ గడ్డ అనమాట, మీరు గమనించవచ్చు. ఇది దీని యొక్క ఛార్జింగ్ గడ్డ. ఇది వచ్చేసి అవుట్పుట్ వచ్చేసి 28 వోల్టేజ్ ఇస్తుంది. తర్వాత 0.5 వోల్టేజ్ సంబంధించినటువంటి సప్లై పంపిస్తుంది. ఇది ఒక 5 ఆంప్స్ సంబంధించినటువంటి ఛార్జింగ్ టెక్నాలజీ కలిగి ఉంటుంది. తర్వాత ఇది 24 వోల్టేజ్ సంబంధించినటువంటి ఛార్జింగ్ గడ్డ అనమాట. 12 వోల్టేజ్ సంబంధించిన గడ్డ కాదు. ఓకేనా? ఇది విషయం మీరు గమనించండి. 24 సంబంధించినటువంటి గడ్డ అనమాట. ఇక్కడ ఈ విధంగా చూసినట్లయితే ఇక్కడ ఒక ఫ్యూజ్ ఇచ్చాడు. ఓకేనా? తర్వాత ఇటు సైడ్ బాగానే ఒక ఫ్యాన్ ఇచ్చాడు, మీరు గమనించవచ్చు. ఇటు సైడ్ బాగానే ఒక ఫ్యాన్ ఇచ్చాడు. చాలా మంది ఈ ఛార్జింగ్ ఎక్కట్లేదన్నా అని చెప్పేసి మాకు కంప్లైంట్ ఇచ్చారు. అయితే ఇంకోటి విషయం ఏంటంటే దీంట్లో ఇప్పుడు మామూలుగా ఉన్నప్పుడు దీనిలో ఫ్యాన్ తిరగదనమాట. నువ్వు ఇది యొక్క 3 పిన్ ప్లగ్ కరెంట్లో పెట్టి ఇది కింద ఉన్నటువంటి 3 పిన్ సాకెట్లో పెడితేనే ఈ యొక్క ఛార్జింగ్ గడ్డ ఫ్యాన్ తిరుగుతుంది, లేకపోతే తిరగదు. ఓకేనా? ఈ విషయం మీరు గమనించండి. ఫ్యాన్ తిరుగుతుందంటే ఛార్జింగ్ ఎక్కుతుందని అర్థం. ఒకవేళ ఫ్యాన్ తిరగకపోతే అనుకో ఛార్జింగ్ ఎక్కట్లేదని అర్థం. ఓకేనా? ఇందులో ఇంకోటి దీనిలో ఉన్న ఫీచర్ ఏంటంటే ఛార్జింగ్ ఫుల్ అయినామనే ఇది ఆటోమేటిక్గా ఈ దీనిలో ఉన్నటువంటి ఫ్యాను బంద్ అయిపోద్ది అనమాట. ఇది మీరు ప్రత్యేకంగా గమనించండి. చాలా మంది ఈ విషయం తెలియక ఛార్జింగ్ తెలియదు, ఛార్జింగ్ తెలియదు. ఛార్జింగ్ ఫుల్ అయితే ఆటోమేటిక్ గా దీనిలో ఉన్నటువంటి ఫ్యాను బంద్ అయిపోతుంది. ఇప్పుడు మీకు ఇది ఈ యొక్క ఛార్జింగ్ గడ్డను ఛార్జింగ్ ఏ విధంగా పెట్టుకోవాలి, అలాగే దీనిలో ఉన్నటువంటి ఫీచర్స్ మీకు చూపిస్తాను, చూసి నేర్చుకోండి. ఈ యొక్క 3 పిన్ ప్లగ్ వచ్చేసి ఈ యొక్క 3 పిన్ సాకెట్లో పెట్టాలి. ఇది నేను కరెంట్ పెట్టాను ఇప్పుడు. ఇప్పుడు నేను 3 పిన్ సాకెట్లో పెట్టేస్తున్నా. ఛార్జింగ్ గడ్డలో మీరు గమనించవచ్చు, ఇక్కడ గ్రీన్ కలర్ లైట్ పడింది, కనిపిస్తుంది ఇక్కడ గ్రీన్ కలర్ లైట్ పడింది. ఇప్పుడు ఇందులో ఎటువంటి ఫ్యాన్ సౌండ్ కానీ అలాగే ఛార్జింగ్ ఎక్కుతున్నట్టు కూడా మీకు సింబల్ కనిపించట్లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఛార్జింగ్ ఎక్కుతుందో లేదో తెలియాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఛార్జింగ్ గడ్డకు వచ్చినటువంటి ఈ యొక్క 3 పిన్ ప్లగ్ను కింద ఉన్నటువంటి 3 పిన్ సాకెట్లో మనం ఇన్సర్ట్ చేసుకోవాలి. దీని కింద 3 పిన్ సాకెట్ ఉంటుంది అన్నమాట. నేను ఇక్కడ పర్దాను మేము లేపి మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి సాకెట్లో ఈ యొక్క 3 పిన్ ప్లగ్ అనేది ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ యొక్క ప్లగ్ ఇన్సర్ట్ చేస్తున్నా, మీరు గమనించవచ్చు. రైట్, నేను ఇక్కడ ఇన్సర్ట్ చేసినామనే ఈ యొక్క ఛార్జింగ్ గడ్డలో ఫ్యాన్ తిరుగుతూ ఉంది, మీరు గమనించవచ్చు. నేను ఫ్యాన్ యొక్క సౌండ్ మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. నేను ఈ యొక్క 3 పిన్ ప్లగ్ను ఈ యొక్క ట్రైసైకిల్ యొక్క ప్లగ్లో నేను సాకెట్లో పెట్టగానే ఈ యొక్క ఛార్జింగ్ గడ్డలో ఫ్యాన్ తిరగడం స్టార్ట్ అయింది. అలాగే ఛార్జింగ్ ఎక్కుతున్నట్లు ఇక్కడ ఫస్ట్లో గ్రీన్ లైట్ పడింది, ఇప్పుడు ఇక్కడ ఆరెంజ్ లైట్ పడుతూ ఉంది. ఈ విషయం మీరు గమనించండి. మీరు ఒక విషయం గమనించండి, మనం కింద ఉన్నటువంటి 3 పిన్ సాకెట్లో ఈ యొక్క ఛార్జింగ్ గడ్డకు సంబంధించినటువంటి ప్లగ్ పెట్టకపోతే ఈ యొక్క ఛార్జింగ్ గడ్డలో ఎటువంటి సౌండ్ రాదు, ఫ్యాన్ కూడా తిరగదు అనమాట. ఛార్జింగ్ గడ్డకు సంబంధించినటువంటి ప్లగ్ను కింద ఉన్నటువంటి 3 పిన్ సాకెట్లో ఇన్సర్ట్ చేస్తేనే ఈ యొక్క ఛార్జింగ్ గడ్డలో ఫ్యాన్ స్టార్ట్ అవుతుంది. అలాగే ఇక్కడ లైటింగ్ సింబల్ కూడా మనకు ఆరెంజ్ కలర్ రావడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా ఈ యొక్క ట్రే సైకిల్ కు ఛార్జింగ్ పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఫార్వర్డ్ అండ్ రివర్స్ చేసి నడిపి మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు ఇది మూవ్ చేసి చూపిస్తాను. ఆర్ అంటే రివర్స్, అంటే వెనక్కి పోతా అన్నమాట. ఒకసారి మీరు గమనించండి, నేను ఆర్ వచ్చేసి వెనక్కి పోతా ఉన్నా. ఇప్పుడు నేను ఫార్వర్డ్ బటన్ వస్తే ఎఫ్ బటన్ వస్తున్నా, మీరు ఇప్పుడు ముందరికి వెళ్తున్నా, మీరు గమనించవచ్చు ఈ విషయాన్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు మీకు ఈ యొక్క ట్రే సైకిల్ ఏ విధంగా నడపాలి, దీనికి ఏ ఫీచర్స్ ఉంటాయి అనే విషయాన్ని మీకు చూపించాను కదా. ఈ ట్రే సైకిల్ పొందుకోవడానికి ఏ సర్టిఫికేట్స్ కావాలి అనే విషయాన్ని మరొకసారి మీకు తెలియజేస్తాను, గమనించండి. మొదటిగా మీకున్నటువంటి చదరం సర్టిఫికెట్ పెద్దది అండ్ చిన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చదరం సర్టిఫికెట్లో 80 కన్నా అబోవ్ ఉండాలి. ఈ విషయం మీరు ప్రత్యేకంగా గమనించండి. చదరం సర్టిఫికెట్లో 80 కన్నా అబోవ్ ఉండాలి. ఓకేనా? తర్వాత UDID అని ఒక కార్డు ఉంటుంది, ఆ కార్డు కావాలి. ఆ కార్డు కొంతమందికి వచ్చి ఉంటుంది, కొంతమందికి వచ్చి లేకుంటుంది అన్నమాట. మీరు రాని వారు ఏం చేయాలంటే నెట్ సెంటర్ కానీ లేకుంటే మీ సేవగా ఉన్నటువంటి సెంటర్లోకి వెళ్ళి యూడిఐడి ఆ కార్డ్ అని వాళ్ళకు చెప్తే వాళ్ళు టైప్ చేసి మీకు అప్లై చేసి ఇస్తారనమాట. చాలా మందికి యూడిఐడి కార్డు అంటే తెలియదు, నెట్ షాప్ లో కూడా తెలియదు. తెలియని వారికి మీరే చెప్పండి, అన్న యూడిఐడి కార్డు సంబంధించినటువంటి వెబ్సైట్ ఉంది, ఆ వెబ్సైట్ లోకి వెళ్ళి మనకున్నటువంటి సర్టిఫికెట్లు, ఫోటో కానీ ఆధార్ కార్డు కానీ తర్వాత సిగ్నేచర్ కానీ ఇవన్నీ అడుగుతాం అన్నమాట. అవన్నీ ఇచ్చేసినామంటే సరిపోద్ది అన్నమాట. తర్వాత ఈ యొక్క ట్రే సైకిల్ సంబంధించిన సర్టిఫికెట్ లో ఒకటి రేషన్ కార్డు కావాలి, తర్వాత ఒక ఫోటో కావాలి. ఇప్పుడు కొంతమంది పాస్పోర్ట్లు అనుకుంటారు, పాస్పోర్ట్ కాదు, మనకున్నటువంటి వికలాంగత్వము మొత్తం కనిపించాలి. అలాంటి ఫోటో పాస్ ఫోటో కావాలి. అంటే ఫోటో స్టూడియో దగ్గరికి వెళ్ళి మీరు చెప్తే వాళ్ళు తీస్తారు. మనకున్నటువంటి వికలాంగత్వం కనిపించాలి, ఓకేనా. తర్వాత ఒకటి ఆధార్ కార్డు, ఒకటి సిటిజన్ సర్టిఫికెట్, ఒకటి ఆధార్ కార్డు, ఒకటి రేషన్ కార్డు, తర్వాత ఒకటి యూడిఐడి కార్డు, తర్వాత ఫోటో, మొత్తం 5, ఓకేనా. ఈ 5 తీసుకుపోయి హైదరాబాద్లో NIMH హాస్పిటల్లో, ఈ హాస్పిటల్ వచ్చేసి ఓల్డ్ బోయన్పల్లిలో భారత్ పెట్రోల్ బంక్ ఆపోజిట్ లో ఉంటది. ఈ విషయాన్ని మీరు గమనించండి, చాలా మందికి ఈ విషయం తెలియదు. ఇవన్నీ మనకు ఒక సంస్థ వాళ్ళు గవర్నమెంట్ తో టైఅప్ అయ్యి ఇవన్నీ మనకు ఫ్రీగా ఇస్తున్నారు. ఇది ఎవరి స్వార్థం కాదు, ఎవరి ఈ యొక్క ఇది మన ఇంట్లో నుంచి తెచ్చేది కాదనమాట. జస్ట్ మనకు ఒక సంస్థ వాళ్ళు హ్యాండిక్యాప్డ్కు ఇలాంటివి ట్రే సైకిల్ ఇస్తే బాగుంటుందని వారు విశ్వసించి మనకు ఈ యొక్క ట్రే సైకిల్ ఇస్తున్నారు. కాబట్టి ఈ విషయం తెలిసిన వారు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వికలాంగులకు తెలియజేసి మీరు పొందేటువంటి మేలు మీరు వారికి తెలియజేయాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. చాలా మంది ఏంటంటే స్వార్థంగా ఆలోచిస్తున్నారు, ఇది మనదేం ఇంటి వస్తువు కాదండి, మన ఇంట్లో నుంచి వాళ్ళకి ఇవ్వట్లేదు, జస్ట్ మనం హెల్ప్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క వికలాంగుడు తోటి వికలాంగునికి హెల్ప్ చేయవలసిందిగా మనం చేస్తా ఉన్నాను. ఇది మన ఇంట్లో నుంచి ఇస్తే మనం బాధపడాలి, మన ఇంట్లో నుంచి ఇవ్వట్లేదు కదా, వేరే సంస్థ వాళ్ళు గవర్నమెంట్ తో టైఅప్ అయ్యి మనకి ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించండి. మన తోటి వికలాంగులకు సహాయం చేద్దాం, మనందరం కలిసికట్టుగా ఉంటే మనం ఏదైనా చేయగలం. కాబట్టి ఎవరు కూడా స్వార్థంగా ఉండొద్దండి. తెలిసిన విషయాన్ని తోటి వికలాంగులతో పంచుకొని మనందరము ఐక్యంగా ఉందాం. ఏదైనా సమస్య వస్తే కలిసి ఐక్యంగా చేద్దాం. ఇంతటితో ఈ యొక్క వీడియో ముగించబడుతుంది. మన హ్యాండిక్యాప్ సంబంధించినటువంటి విషయాలు ఏవైనా ఉంటే ఈ యొక్క Sethuraju electronics లో మీకు తెలియజేయబడతాయి. ఈ విషయాన్ని మీరు గమనించండి. లైక్ చేయవలసిన వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయవలసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వారికి ఈ యొక్క సమాచారాన్ని తెలియపరచవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ యొక్క Sethuraju electronics channels లో ఎలక్ట్రానిక్ ఐటమ్ రిపేర్ చేయబడుతుంది. అంటే సంథింగ్ ఫ్యాన్లు కానీ, తర్వాత వగేరా వగేరా హీటర్స్ కానీ, తర్వాత రైస్ కుక్కర్ కానీ, టీవీలు కానీ, ఫ్యాన్లు కానీ, కూలర్లు కానీ, ఇలాంటివి ఈ యొక్క హోమ్ థియేటర్ సంబంధించినటువంటి రిపేర్ కానీ, ఇలాంటి వీడియోస్ ఈ యొక్క ఛానల్లో వస్తుంటాయి. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మీరు ఎంకరేజ్ చేయాల్సిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ఇంతటితో ఈ యొక్క ట్రే సైకిల్ సంబంధించినటువంటి వీడియో ముగించబడుతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.
Yeah.